నెల్లూరు జిల్లా కావలి మున్సిపాలిటీలో పనిచేసి చనిపోయిన కార్మికుల పిల్లలకు 2 సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ లో ఉద్యోగాలు ఇవ్వకపోగా ఎన్నిసార్లు ధర్నా చేసినా, ఎన్నిసార్లు ప్రభుత్వానికి దశల వారీగా అర్జీల రూపంలో వినతులు విన్నవించినా ప్రభుత్వం పట్టి పట్టినట్లు ఉందని, అందుకే నవంబర్ 3వ తేదీ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా చేయటం జరుగుతుందని చెప్పారు. అలాగే రైల్వేలో కోవిడ్ కారణంగా తీసుకున్న కార్మికులను అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా గుర్తించాలని, పెండింగ్ లో ఉన్న వేతనాలు ఇవ్వాలని, రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేటు కార్మికుల పెండింగ్ లో ఉన్న బకాయిలను వెంటనే చెల్లించాలని, కార్మికులకు ఇళ్ల స్థలాలు, కార్మికులకు కాలనీలు కట్టించాలని కోరుతూ బుధవారం కావలి మున్సిపాలిటీ ఆవరణలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ AITUC అనుబంధ సంస్థ కార్మికులతో కలిసి ధర్నా చేస్తున్నామని చెప్పారు.
దశల వారీగా అనేక మార్లు అధికారులకు మెమోరాండాలు అర్జీల రూపంలో ఇవ్వటం జరిగింది. కానీ వాటికి పరిష్కారం చూపని కారణంగా నవంబర్ 3వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మిక సమస్యలు పరిష్కరించకపోతే సమ్మెలోకి వెళ్తామని చెప్పి ఆల్రెడీ సమ్మె నోటీస్ చేయడం జరిగింది. ఆ భాగంలో దశల వారి ఆందోళన కార్యక్రమాలకు సంబంధించి ఈరోజు అన్ని మున్సిపల్ కార్యాలయాల ధర్నా జరుగుతుంది. ఆ క్రమంలో మన కావల్లో కూడా ధర్నా చేయడం జరుగుతుంది. అయితే చనిపోయిన కార్మికులకు 2 సంవత్సరాల నుంచి వాళ్ళ పిల్లలకు అవుట్సోర్సింగ్ కార్మికులకు కానీ అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇవ్వకపోగా అవి వెంటనే ఇవ్వాలని, 12 PRCని ప్రభుత్వం వెంటనే ప్రకటించి మధ్యంతర భృతి 30% ఇవ్వాలని, అట్నే కార్మికులకు డైలీ వేజ్ కార్మికులను కోవిడ్ కారణంగా తీసుకున్న కార్మికులను వాళ్ళని అవుట్సోర్సింగ్ కార్మికులుగా గుర్తించాలని, పెండింగ్ ఉన్న వేతనాలు ఇవ్వాలని, రాష్ట్ర వ్యాప్తంగా పర్మనెంట్ కార్మికులు పెండింగ్ ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలని, కార్మికులకు ఇళ్ల స్థలాలు, కార్మికులకు కాలనీలు కట్టించి ఇవ్వాలని చెప్పి తదితర డిమాండ్ల మీద ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఆప్కోస్ వర్కర్లకి 1వ తారీఖు వచ్చాక జీతాలు పడుతున్నాయి. ఇప్పుడు రెండో నెల వచ్చినా కానీ జీతాలు పడలేదు. డైలీ వర్కర్లు 2 నెలలు అవుతుంది. డైలీ వర్కర్లకి ఒక జీతం వేశారు, ఇంకా 2 జీతాలు వేయలేదు. కానీ ఈ మున్సిపాలిటీలో అన్ని మున్సిపాలిటీలు పెడితే కావలి మున్సిపాలిటీలో ఏదో పెండింగ్ అని చెప్పుకొస్తున్నారు. ఇది రెండో నెల కూడా అయిపో వస్తుంది. హెల్త్ ఏరియర్స్ ఇంకా ఒకటి పెండింగ్లోనే ఉంది. ఇవన్నీ వెయ్యాలని మేము ఈ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీలు ఈరోజు ధర్నా చేతబట్టింది.